తెలంగాణలో మృగశిర కార్తె సందర్భంలో Hyderabad నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ప్రతి ఏడాది చేప ప్రసాదం పంపిణీ చేస్తారనే విషయం బెరైలే. నగరానికి చెందిన బత్తిని కుటుంబ సభ్యులు గత 178 ఏళ్లుగా ప్రసాదాన్ని పంపిణీ చేస్తున్నారు. ఈ చేప ప్రసాదం Asthama, ఇతర శ్వాసకోశ సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుందని ప్రజల నమ్మకం. ఈ ప్రసాదం కోసం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది మంది ఉబ్బసం బాధితులు నగరానికి 2 రోజుల ముందే చేరుకుంటుంటారు. ఈ బేతానత ఈ ఏడాది చేప ప్రసాదం పంపిణీకి సంబంధించిన డేట్స్ ఫిక్స్ అయ్యాయి. బత్తిని కుటుంబ సభ్యులు చేప ప్రసాదం పంపిణీ తేదీలను ప్రకటించారు. అదేడాది జూన్ 8, 8 తేదీలలో నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో బత్తిని కుటుంబం చేప ప్రసాదాన్ని పంపిణీ చేసింది. తెలంగాణ ప్రభుత్వం అందుకు సంపూర్ణ సహకారం అందించింది. నీటి సరఫరా, రవాణా, విద్యుత్, పోలీసు భద్రత, మత్స్యశాఖ సహకారంతో చేప ప్రసాదం పంపిణీ చేశారు. ఈ ఏడాది కూడా మృగశిర కార్తె సందర్భంగా జూన్ 8, 9 తేదీలోనే చేప ప్రసాదం అందించనున్నట్లు బత్తిని కుటుంబ సభ్యులు ప్రకటించారు. కాగా ఈ ఏడాది 5 నుంచి 6 లక్షల మంది ఈ చేప ప్రసాదం కోసం వస్తారని అంచనా వేస్తున్నారు. ఈ మేరకు ఏర్పాట్లు చేయాలని బత్తిని కుటుంబ సభ్యులు ప్రభుత్వాన్ని కోరారు. ఈ ప్రసాదంలో ఆయుర్వేదంతో పాటు పాలపిండి, ఇంగువ, బెల్లం, పసుపు వంటి సహజసిద్ధమైన వనమూలికలు ఉపయోగిస్తారు. వీరు ఈ ప్రసాదం తయారు చేయడానికి బత్తిని ఇంటిలోని బావి నీటినే వినియోగిస్తారు. 20,000 గంటల ముందు నుంచే ఈ మిశ్రమాన్ని తయారు చేస్తారు. ప్రసాదం పంపిణీ కోసం 2 to 3 అంగుళాల పొడవున్న కొరమీను చేప పిల్లలను ఉపయోగిస్తారు. బతికున్న చేప పిల్లను నోటిలో బత్తిని కుటుంబ సభ్యులు తయారు చేసిన మిశ్రమాన్ని ఉంచి ఉబ్బసం రోగుల చేత మింగిస్తారు. శాకాహారుల కోసం చేపలకు బదులుగా బెల్లంతో తయారు చేసిన ప్రత్యేక ప్రసాదం అందుబాటులో ఉంటుంది. అయితే ఈ చేప ప్రసాదంపై అనేక వివాదాలు ఉన్నాయి. జన విజ్ఞాన వేదిక వంటివి దీనిని శాస్త్రీయంగా నిరూపించబడని వైద్య విధానంగా వ్యతిరేకిస్తున్నాయి. కోర్టుల కేసులు కూడా నమోదయ్యాయి. అయితే రోగుల నమ్మకం దృష్ట్యా కోర్టు ఆదేశాల మేరకు దీనిని చేప ప్రసాదంగా వ్యవహరిస్తున్నారు.